బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం.
ఈ దేశానికి శరణ్యం. అంబేద్కర్ ఆలోచన విధానం ఒక్కటే. ఎందుకు? బడి ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. బడి సదుపాయం ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఉద్యోగం ఇచ్చింది, ఓటు హక్కు ఇచ్చింది, నీకు పదవులు ఇచ్చింది, పదవులు ఇచ్చింది అంబేద్కరే కదా. ఈ ఐదవ షెడ్యూల్ ప్రాంతం రాజ్యాంగంలో చేర్చింది కూడా అంబేద్కరే. అందుకనే ఐదవ షెడ్యూల్ ప్రాంతం కాబట్టే మనం ఏమంటాం దీన్ని? ఈ భూమి మాది, ఈ అడవి మాది, ఈ భూమి మాది అంటున్నాం కదా. అది లేకపోతే ఐదవ షెడ్యూల్ ప్రాంతంలోనే 1 ఆఫ్ 70 అమల్లో ఉంటుంది. ఆ చట్టం ఉన్న దగ్గర ఇతరులకి ఈ భూమి మీద హక్కు లేదు. ఈ భూమి మీద హక్కు ఎవరికి ఉన్నది? అడవి మీద హక్కు ఎవరికి ఉంది? ఆదివాసులకు ఉంది. ఇప్పుడు మోడీ గారు నీకు బడి వద్దు, గుడి ఉంటే సరిపోద్ది అంటున్నాడు. అందుకనే ఊరూరుకు ఒక ఆంజనేయుడి బొమ్మ, సందు సందుకు ఒక రాముడు గుడి. మరి బళ్ళు పెడితే మంచిదా, గుళ్ళు పెడితే మంచిదా? బడి పెడితే మంచిదా, గుడి కడితే మంచిదా? కదా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తాడంటే, ఇప్పుడు దేవుళ్ళు కూడా ఆయుధాలతో యుద్ధం చేశారు. చూసారా? ఆయుధాలు. రాముడు ఆయుధంతోనే యుద్ధం చేశాడు కదా. దుర్గాదేవి కత్తులు, గొడ్డలు అన్నీ పెట్టుకొని, బుడగాలు పట్టుకొని నిలబడి ఉంటారు మనకి. వాళ్ళు కూడా ఆయుధాలే. ఇది ఏ దేవుడు పరిశీలించినా దేంతో? ఆయుధంతోనే. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే జ్ఞానంతో మనువాదానికి వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. ఈరోజు ఊరూరికి ఒక బడి పెట్టాడు, ఊరూరికి ఒక బడి పెట్టాడు. ఆఖరికి గుడి నాది అని చెప్పాడు, గుడి పెట్టాడు. ఆ గుడిలో పూజించడానికి వెళ్ళకూడదు, అంటరాని వాడు ఇక్కడ రావద్దని చెప్పి ఇప్పుడు దాకా మన భారత రాష్ట్రపతి ఎవరు? మన ఆదివాసీ ద్రౌపది ముర్ము. ఆమెకి ఎక్కడ ఏదో గుడి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత, ఆ గుడి దగ్గర, గుడిలో ప్రవేశం ఉందా? లేదు. మరి భారత రాష్ట్రపతికే గుడిలో ప్రవేశం లేకపోతే ఆ గుడిలో ప్రవేశం లేని గుడితో మనకేం పని చెప్పండి? అవసరమా? కాబట్టి మనం ఆలోచించవలసింది ఏంటంటే, మీరు పూజించండి, మీ ఇష్టం, గుళ్ళకి వెళ్ళండి, గోపురాలకు వెళ్ళండి, దేనికి వెళ్ళండి. కానీ ఏ పని చేస్తే మన భవిష్యత్తు మంచిదో ఆ పనిలో ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఈరోజు ఏంటి, ఏ పని కోసం వచ్చాం ఇవాళ? ఏ పని కోసం వచ్చాం చెప్పండి? దేనికోసం వచ్చాం? మన బతుకులు మార్చుకోవడానికి వచ్చాం, మన భవిష్యత్తు గురించి ఆలోచించడానికి వచ్చాం, మన హక్కులు కాపాడుకోవడానికి వచ్చాం. ఏం చేస్తే మంచిది, ఎలా చేయాలి అనే ఆలోచనతో చేయడం కోసం వచ్చాం. కానీ మీకు ఎన్ని గంటలకు రమ్మని చెప్పాము? 9:30 గంటల కల్లా ఖచ్చితంగా ఉండాలి. 10 గంటలు కనుక మనం సమావేశం మొదలుపెట్టి ఉంటే చాలా విషయాల మీద సమగ్రంగా మనం చర్చించి ఒక ఎజెండా తయారు చేసుకుని మనం ఆ ఎజెండా అమలు చేయడానికి కోసం మనం ఎలా పోరాటం చేయాలో, ఎలా ఉద్యమం చేయాలో మనం నిర్ణయించుకుని వెళ్ళాల్సి ఉంది. ఇప్పటికైనా పర్వాలేదు, 2.5 గంటలు, ఇప్పుడు 2:30 అయింది, 2.5 గంటలు అయింది. దయచేసి మీరెవరు కదలకండి, కూర్చున్న చోటు వదలకండి, మన పెద్దలు చెప్పేది వినండి. విన్నది మీరు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి. అది చేస్తే మన ఉద్యమం బలపడుతుంది, మన పార్టీ కూడా అధికారంలోకి వస్తుంది. అంబేద్కర్ సిద్ధాంతం గెలుస్తుంది, గెలవడానికి అవకాశం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం ఈ దేశంలో బలపడాలి, నిలబడాలి, గెలవాలి అంటే మనం ఇక్కడ 100కి 92% మంది ప్రజలు ఆత్మగౌరవంతో బతకాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మనం బలపడాలంటే మనము ఈ పనిలో ఉండాలి, ఈ ఉద్యమంలో ఉండాలి. దీనికి మనం సమయం ఇవ్వాలి, దీనికి డబ్బు ఇవ్వాలి. మన డబ్బుతోనే మనం ఈ ఉద్యమం నడపాలి. కానీ అదానీ డబ్బుతో, అంబానీ డబ్బుతో నడిచేది అది వాడి కోసం. మోడీ గారి మిత్రుడెవడు? అదాని మిత్రుడు. ఆయన ఏం కావాలంటే అది చేసి పెడతాడు. మరి మనం మిత్రుడు కాదు కాబట్టి మన భూములు కాపాడుకునే అధికారం ఏది? పీసా చట్టం ప్రకారం గ్రామ సభకు అధికారం ఉండేది. ఆ అధికారంతో మనం అడవిని కాపాడుకునేవాళ్ళం, భూమిని కాపాడుకునేవాళ్ళం. గవర్నమెంట్కు భూమి కావాలన్నా కూడా ఇక్కడ గ్రామ సభ గవర్నమెంట్. ఆ గ్రామ సభ గవర్నమెంట్ అంటే ప్రజలు. ప్రజల అనుమతి ఉంటేనే ఆ భూమి ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే అలాంటి అధికారం ఈ చట్టం ప్రకారం మన రాజ్యాంగం ఇస్తే, ఈరోజు ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారం కూడా మనం లేకుండా కొత్త ఫారెస్ట్ చట్టం తీసుకొచ్చి ఈ గ్రామ సభకు అధికారాలు తీసేయడం అనేది జరిగింది. మరి ఇప్పుడు నీ భూమి ఎవరు కాపాడతాడు? నీ అడవి ఎవరు కాపాడతాడు?
ఆ రోజు అధికారం ఉంటే భూమి జోలికి వచ్చినప్పుడు ఇది మా భూమి అని చెప్పాం. మనకున్న అధికారంతో ఆ భూమిని, అడవిని కాపాడుకున్నాం. కానీ ఈరోజు అదానికి కావాలంటే భూమి ఇస్తాడు, ఏదైనా ఇస్తాడు మోడీ గారు. మోడీ గారు మన ప్రజలకు అవసరమైన పనులు చేయడం లేదు, ఏది అనవసరం అది చేస్తున్నాడు. మొన్న ఒక పని చేశాడు, ఏంటి? కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడు. ఏంటది? ఫకీర్ బాబా యోగా డే. ఫకీర్ బాబా యోగా డే అంటే మనం ఫకీర్లు చేసే పని తప్ప మన బతుకులు మార్చే పని, బతుకులు మార్చే పథకాలు, బతుకులు మార్చే నిర్ణయాలు ఏమీ చేయడం లేదు. కానీ అటువంటి భ్రమల్లో మనం ఉండకూడదు. ఏం జరుగుతుందనేది దానివల్ల ఆయన కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడానికి, దేశ విదేశాల్లో ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప మన బతుకులు మార్చడానికి ఉపయోగపడదు. మనకు 5 సంవత్సరాల పూర్వం ఈ పిల్లలందరూ తీసుకెళ్ళిపోయాడు అక్కడ. మన ట్రైబల్ పిల్లలందరూ తీసుకెళ్ళిపోయాడు, తిండి తిప్పలు లేకుండా వాళ్ళ ఇంటికి తిరిగి పంపించాడు. నిజంగా ఈ మోడీకి కనుక మన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే ఒక పని చేయాలి. యోగా టీచర్లు స్కూల్స్కి వేస్తే చాలా మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేది. ఉద్యోగాలు వచ్చారు కదా, ఉద్యోగాలు వచ్చాయి కదా, నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యేది కదా. ఇప్పుడు మనకు జరిగిందంటే ఇప్పుడు నెంబర్ 3 జీవో పోయింది. జీవో ఉన్నప్పుడు 100కు 100 ఉద్యోగాలు, ఇప్పుడు జీవో పోయింది కాబట్టి 100కి ఎన్ని ఉద్యోగాలు? ఆరు ఉద్యోగాలు. ఆరు ఉద్యోగాలు ఎక్కువ, 100కు 100 ఉద్యోగాలు ఎక్కువ. ఇప్పుడు 94 ఉద్యోగాలు పోతుంది, నష్టం జరిగింది. ఆ నష్టం భర్తీ కావాలనుకుంటే భర్తీ చేయగలిగే శక్తి, జీవో తేయగలిగే శక్తి All India Bahujan Samaj Party ఉన్నది. మీరు మద్దతు ఇవ్వండి. మాకు అధికారం లేదు, డబ్బులు లేవు, జనం ఎలా వస్తారు? లక్షల సంఖ్యలో వస్తారు. పోనీ మీ ఇంటికి వచ్చే వరకైనా సరే మీటింగ్ ఉన్నది లేదా జాతర ఉంది ఎవరైనా వచ్చి చెప్తున్నాడా? లేదు. ఆ బళ్ళలోనో బస్సుల్లోనో ఎక్కడో అక్కడ ఒకటో రెండో వాల్ పోస్టర్లు మాత్రం అంటిస్తారు. మనం అందరూ పిల్ల పీత ముసలి గుడుతో సహా మొత్తం వచ్చేసి లక్షల సంఖ్యలో వచ్చేసి ఏం చేస్తాం అక్కడ? ఆ జాతర విజయవంతం 2 రోజులు 3 రోజులు విజయవంతం చేసి వెళ్ళిపోతాం. వినాయక చవితి, వినాయక చవితి అయితే సందు సందుకి, గొంతు గొంతుకి ప్రతి చోట ఎన్ని రోజులు అది? ఒక రోజు చేసేవాళ్ళు, 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 10 రోజులు, 21 రోజు కూడా చేస్తున్నాం. చేసిన తర్వాత అనుపు ఉత్సవం అనే రోజు ఉంటుంది. రాత్రి 2, 2:30 గంటలు టైం అవుతున్నా కూడా ఇంకా ఆ దింసా కార్యక్రమాల్లో మన ఆదివాసీ మహిళలు ఉంటున్నారు. అక్కడ దాని నుంచి ఏమైనా జ్ఞానం వస్తుందా? మన భవిష్యత్తుకి ఏమైనా ఉన్నదా? కానీ ఒక మీటింగ్ వస్తే మన భవిష్యత్తు ఉంటుంది. ఇది ఆదివాసుల భవిష్యత్తు కోసమే మనం ఇది పెట్టాం. మరి ఆ జాతర చేసినప్పుడు డబ్బులు ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్ ఇస్తుందా? చెయ్యమనేవాడు ఫలానా ఈ పని చేయమని చెప్పేవాడు ఇస్తున్నాడా? లేదు. ఇది మన భవిష్యత్తు కాబట్టి మనమే రూపాయి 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 వేసి ఇప్పుడు ఈ జనం ఈ హాల్ సరిపోద్దా? ఏం చేస్తే హాల్ పట్టదు? ఏం చేస్తే హాల్ సరిపోదు? మనకు పంచాయతీలు ఎన్ని గ్రామాలు ఉంటాయి? ఒక్కొక్క గ్రామం నుంచి ఒక 10 మంది వస్తే ఒక పంచాయతీలో 10 గ్రామాలు ఉంటాయి. 10 పదులు ఎంత? 100. 100 అంతే కదా. అలా ఒక మండలంలో 20 పంచాయతీలు ఉంటాయి. 20 వందలు అంటే 2000. 2000 అంటే మన నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయి? అరకులో 6, ఇక్కడ 5. ఆ రకంగా చూస్తే కొన్ని వేల సంఖ్యలో ఇక్కడ రావాలి. అంటే మన తిండి ఖర్చు, బండి ఖర్చు పెట్టుకుని మన భవిష్యత్తు కోసం జరిగేటటువంటి సమావేశాలకి, సభలకి వెళ్ళాలి అనేటువంటి చైతన్యం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మన భవిష్యత్తు కాపాడుకోగలుగుతాం. ఎందుకంటే తిండి పెట్టాలి, బండి పెట్టాలి, అది చేయాలి అంటే ఇక్కడ చాలా ఖర్చులు. ఈరోజు దరిదాపు 3 లక్షల ఖర్చు. ఈ ఖర్చు ఎవరు ఇస్తారు? సాహుకారులు మన ఖర్చులు డబ్బులు ఇచ్చి మన హక్కులు కాపాడుకోమని చెప్తారా? లేకపోతే అదానీ అంబానీ మనకు డబ్బులు ఇచ్చి మన భవిష్యత్తు కోసం కాపాడుకోమని చెప్తారా? లేకపోతే వనసేవి చట్టం కోసం పోరాటం చేసుకోమని చెప్తారా? చెప్పరు కదా. అందుకాబట్టి మనం చాలా పొరపాటు చేస్తున్నాం, లోపాలు చేస్తున్నాం. ఆ లోపాలు సరి చేసుకోవడానికే ఈ ఆదివాసులు మన భవిష్యత్తు మార్గాన్ని మనం ఎంచుకోవడం కోసమే. మన భవిష్యత్తు బాగుండాలంటే మనం ఏ మార్గంలో నడవాలి? మహనీయుల మార్గంలో నడవాలి. రాముడు మార్గంలో నడిస్తే నాశనం అవుతాం. మహనీయుల మార్గంలో నడిస్తే మన బతుకులు బాగుపడుతుంది. అర్థమైంది కదా? మరి మహనీయులు ఎంత త్యాగం చేశారు, ఎన్ని త్యాగాలు చేశారు? బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన త్యాగం, లేకపోతే కొమరం భీం గారు చేసినటువంటి త్యాగం. ఈరోజు ఈ అడవి మాది, భూమి మాది, ఈ భుక్తి మాది, ఈ హక్కు మాది, మొత్తం మా ప్రాంతంలో మాదే రాజ్యం, జల్ జంగిల్ జమీన్ అని చెప్పేసి ఆ రోజు ఉద్యమం చేశారు నవాబులు వ్యతిరేకంగా. పోరాడితే ఎందుకు పోరాడారు ఆయన? స్వయం పాలనాధికారం కోసం ఆయన పోరాటం చేసినటువంటి మహానుభావుడు స్వయం పాలన అధికార ఉద్యమం, స్వయం పాలన అధికార ఉద్యమం ఆయన. అందుకాబట్టి ఆ స్ఫూర్తితో మన పీసా చట్టం చేయబడింది. అందువల్ల గ్రామ సభకు అధికారాలు వచ్చాయి. కానీ అధికారం మన చేతిలో ఉండడం ఇష్టం లేనటువంటి మోడీ గారు దాన్ని ఏం చేశారు? తీసి పడేశారు. మళ్ళీ అధికారం మనం సాధించుకోవాలి. సాధించుకోవాలంటే అధికారం మన చేతిలోకి రావాలి. అది దేంతో వస్తుంది? ఓటుతో వస్తుంది. ఓటు ద్వారా వస్తుంది. అంతేగాని తుపాకు ద్వారా, గొడ్డల ద్వారా, విల్లు బాణం ద్వారా మనకు రాదు. వస్తుందా? అది రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది పట్టుకోవడం చేత కాదు. దాంతో యుద్ధం మనం చేయలేము. చేయగల శక్తి ఉందా మనకి? ఓటు ఉపయోగించడమే చేత కాదు. ఇంకా ఆయుధం పట్టుకొని ఎక్కడ యుద్ధం చేస్తూ ఉంటారు కాన్షీరామ్ గారు. ఓటు పట్టుకోవడం చేతనవుతుందా? నీడలో కూర్చొని ఓటేస్తే మనం గవర్నమెంట్ అవుతాం, దేశానికి మనం ప్రధానమంత్రులు అవుతాం, రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అవుతాం. అప్పుడు మన భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు? మనం తీసుకుంటాం. ఇప్పుడు మన రాష్ట్రంలో ఎవరు పరిపాలిస్తున్నారు? కమ్మ రెడ్లు. వాళ్ళ ఓట్లన్నీ కమ్మ వాళ్ళకు 4%, రెడ్లుది 5%. మన పుట్టక ముందు నుంచి కమ్మ లేకపోతే రెడ్డి, రెడ్డి లేకపోతే కమ్మ. మరి నిర్ణయాలు ఏంటి? వాళ్ళ బంధువులు భవిష్యత్తు కోసం వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు, కానీ మన భవిష్యత్తు కోసం, బహుజనుల భవిష్యత్తు కోసం వాళ్ళు నిర్ణయాలు తీసుకోరు. అది రావాలంటే దాని గురించే మనం ఏం చేయాలి? మన ఓటుతో మనం గవర్నమెంట్ అవ్వాలి. అది మన లక్ష్యం. అందుకే ఏం చెప్పారు అక్కడ కాన్షీరామ్ గారు? మన అంతిమ లక్ష్యం ఈ దేశాన్ని పరిపాలించడం. మరి కమ్మ రెడ్లు పరిపాలిద్దామా, మనం పరిపాలిద్దామా? మనం కావాలంటే మనం మన ఓట్లు మనం వేసుకోవాలి. మనకు ఒక పార్టీ ఉండాలి. అందుకాబట్టి కమ్మ రెడ్ల పార్టీకి మనం వైసీపీకో, టీడీపీకో, కాంగ్రెస్కో లేకపోతే బీజేపీకి ఓటేసామనుకో, ఎవరు? ఇప్పుడు బీజేపీ ప్రెసిడెంట్ ఎవరు? బీజేపీ ప్రెసిడెంట్ ఎవరు? పురంధేశ్వరి. పురంధేశ్వరి ఎవరు? ఎన్టీ రామారావు కూతురు. ఎన్టీ రామారావు కులం ఏంది? కమ్మ కదా. BJP president. TDP president ఎవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఎవరు? కమ్మ. అలా కాంగ్రెస్ తీసుకో, కాంగ్రెస్ ఎన్టీఆర్ అల్లుడు. తర్వాత కాంగ్రెస్ షర్మిలారెడ్డి, వైసీపీ జగన్ రెడ్డి. ఈ ఇద్దరు ఎవరు?
అన్న చెల్లెలు కదా, అన్న చెల్లెలేనా? రెండు పార్టీలు కూడా ఎవరు ప్రెసిడెంట్లు? రేపు ఈ పార్టీ ఏ పార్టీకి నువ్వు అధికారం ఇచ్చినా ఎవరు ముఖ్యమంత్రులు అవుతారు? మరి వాళ్ళ ఓట్లని 8% ఉన్నటువంటి వాడు రాష్ట్రం పరిపాలిస్తుంటే మనకు తెలివితేటలు పెరిగిపోయి, మన జ్ఞానం ఎక్కువైపోయి, మన బతుకు బాగా మారిపోయి ఏం చేస్తున్నాము? వాడి గురించి మనం కొట్టుకుంటున్నాం. అప్పుడు చంద్రబాబు నాయుడు జైల్లో పెడితే, జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టిస్తే మన వాళ్ళు మన ఆ పార్టీ తరఫున జెండాలు మోసే నాయకులు ఏం చేశారండి? బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద ఉద్యమాలు చేశారు, డప్పులు కొట్టారు, గిన్నెలు కొట్టారు, రకరకాల కొవ్వొత్తులు వెలిగించారు. కానీ ఈరోజు నీ 107 చట్టం అమలు చేయలేదు అంటే, లేకపోతే నెంబర్ 3 జీవో పోయింది అంటే, లేకపోతే ముందు 270 జీవో రద్దు చేసాడు రండి అంటే ఈ నాయకులు వస్తారు రోడ్డు మీద? అందుకాబట్టి అగ్రకుల పార్టీల పాలేరు వీళ్ళు. కానీ అగ్రకుల పార్టీల పాలేరు వీళ్ళు దళారులు. దళారులు ఎప్పుడు మన హక్కులు కాపాడరు, మన జాతి కోసం పోట్లాడరు. మాట్లాడతారా? దళారులు ఎప్పుడైనా మాట్లాడతారా? దళారికి న్యాయం ఉండదు కదా. వాళ్ళ సొంత డెవలప్మెంట్ తప్ప జాతి డెవలప్మెంట్ ఏది ఉండదు. అందుకాబట్టి ఇప్పుడు మనం టైం కూడా దగ్గర అవుతుంది. 4 గంటల భోజనం చేద్దాం. ఈలోపు త్వరగా ఈ ఇప్పుడు కార్యక్రమం ఏంటంటే తక్కువ టైంలో ముఖ్యమైన విషయాలన్నీ చర్చించాలంటే చాలా కష్టం అవుతుంది, సభ నడపడం కూడా చాలా కష్టం అవుతుంది. దయచేసి ఒక్క పూట ఆకలి ఉండక్కర్లేదు, కొద్దిసేపు ఆకలి మీరు వాయిదా వేస్తే భోజనం సదుపాయాలు ఉన్నాయి, మీరేం గాబరపడాల్సిన పని లేదు. ఈ భోజనాలు, ఈ కుర్చీలు, ఈ వెలుతురు, ఈ హాలు బాబాసాహెబ్ అంబేద్కర్ మూలంగా లబ్ధి పొందినటువంటి విద్యావంతులైనటువంటి ఉద్యోగులు, విద్యావంతులు చేసినటువంటి సహకారంతో ఈరోజు ఈ సదుపాయాలన్నీ మనకు ఇచ్చారు. వాళ్ళ వెనకాల మనం వెనుక దన్నుగా ఉన్నారు. వాళ్ళ సహకారం లేకపోతే ఈ సదుపాయాలు మనకు వచ్చేది కాదు. భోజనం ఉండదు, ఈ వెలుతురు ఉండదు, ఈ కుర్చీ ఉండదు, ఈ మీటింగ్ కూడా ఉండదు. అందుకాబట్టి మనది మన పార్టీ మన జాతుల కోసం, మన జాతుల హక్కును నిలబెట్టడం కోసం పోరాటం మొదలైంది. ఈ పోరాటం ఆగదు. నెంబర్ 3 జీవో విషయంలో చాలా వరకు న్యాయ నిపుణులతో మన స్టేట్ కోఆర్డినేటర్ అలాగే నేషనల్ కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారు సంప్రదిస్తున్నారు. ఈ సభ తర్వాత విశాఖపట్నంలో న్యాయ నిపుణులతో సమావేశం ఉంటుంది. అప్పుడు నెంబర్ 3 జీవో గురించి ఏం చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని, ఒక పక్క ప్రజా పోరాటం, మరో పక్క న్యాయ పోరాటం జరుగుతుంది. ఆ ప్రజా పోరాటంలో మాకు ఈ రోజు ఏ విధంగా అయితే మీరు ఇంత వర్షం వచ్చినా, ఇంత గాలి, వాన, తుఫాను ఉన్నా కూడా దాన్ని లెక్క చేయకుండా మీరు వచ్చారంటే, భవిష్యత్తులో జరిగే నెంబర్ 3 జీవో పోరాటంలో మీరు ఈ విధంగానే మద్దతు ఇవ్వండి, ఈ విధంగానే నిలబడండి. మీ మద్దతుతో, మీ బలంతో నెంబర్ 3 జీవో సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మన అల్లూరి జిల్లా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు మన అప్పారావు గారు, మరి ఆ రోజు మేమందరం ఇంచుమించు అసెంబ్లీ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు అంతా రాజీనామా చేసినప్పుడు ఆయన ఏ కారణాలతో అప్పుడు అందుబాటులో లేక ఆ రోజు రాలేకపోయారు. ఇప్పుడు బీఎస్పీకి ఆయన రాజీనామా పత్రం పంపించారనుకుంటున్నాను. మరి ఆ విషయం ఆయన తెలియజేస్తారు. తెలియజేసి ఇప్పుడు All India Bahujan Samaj పార్టీలో ఆయన ఇప్పుడు చేరుతున్నారు. ఆ సందర్భంగా మరి అప్పారావు గారు మాట్లాడాలని చెప్పేసి కోరుతూ, దీంతో అల్లూరి జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీని ఆల్ ఇండియా బీఎస్పీలో విలీనం పూర్తి అయినట్టు. పూర్తయింది, విలీనం అయిపోయింది. మీరందరూ రాకతో ఆ కార్యక్రమం సంపూర్ణంగా జరిగింది.
అవుతుందా?
అంటే విలీన కార్యక్రమానికి వచ్చినటువంటి మీరు ఈరోజు మన భవిష్యత్తు కోసం ఆలోచించడానికి, మన భవిష్యత్తును ఏ విధంగా మన భవిష్యత్తును మనమే బాగు చేసుకోవాలి, మన భవిష్యత్తు మన చేతిలో ఉంటుంది. మరి అంచేత కొద్దిగా మీరు ఓపిక పట్టినట్టయితే ఒక గంట సేపు, గంటలో ఈ సమావేశం ముగించి భోజన కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత ఇక్కడ మీకు ఒక మిమ్మల్ని నడిపించడానికి నాయకుడు కావాలి. ఆ జిల్లా నాయకత్వాన్ని మీ ముందు మీకు ఒప్పజెప్పి ఆ పని పూర్తయిన తర్వాత అప్పుడు ఈ సమావేశం ముగిద్దాం. మరి ఇప్పుడు అప్పారావు గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
తర్వాత చూద్దాం.